ఎన్డీఏ కూటమి ఎన్నికల ముందు తాము అధికారంలోకి వస్తే రైతులకు 20,000 రూపాయలు రైతు భరోసాగా ఇస్తామని చెప్పారు. ఆ డబ్బులను ఎప్పుడు ఇస్తారు, ఎలా ఇస్తారు, ఈ డబ్బులు రావాలంటే రైతులు ఏం చేయాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి, మొత్తం 20,000 రూపాయలు ఒక్కసారి జమ చేస్తారా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, welcome to my channel. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి ఏపీ రైతులకు రైతు భరోసాగా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం కింద అందిస్తామని వాగ్దానం ఇచ్చారు. వాళ్ళు చెప్పినట్టుగానే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది. ఈ రైతు భరోసా పథకాన్ని జూన్ 25 నుంచి జూలై 10 లోపు ఇచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మే నెలలో పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు ఒక్కసారిగా వేసేవారు. ఇప్పుడున్న ప్రభుత్వం అంటే ఎన్డీఏ కూటమి వారి మాదిరిగానే జూన్లో 10,000 రూపాయలు అందజేయాలని అనుకుంటుంది. కాబట్టి రైతులు తమ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ చేయించుకోవాలి. అట్లయితేనే మనకు డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లోకి జమ అవుతాయి, లేకపోతే అసలు జమ కావు. మీ బ్యాంక్ అకౌంట్ ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంకుకు వెళ్ళి ఆధార్ కార్డు అకౌంట్ తీసుకుని వెళ్తే బ్యాంకు వారు ఎన్పిసిఐ లింక్ అనేది చేస్తారు. అలా లింక్ అయితేనే మనకు డబ్బులు అనేవి వస్తాయి. దీన్ని అప్లై చేసుకోవడానికి ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే, number 1 Aadhaar card, number 2 account, number 3 మీ పొలం యొక్క పాస్ పుస్తకం. ఇవన్నీ తీసుకొని మీ ఊర్లో ఉన్న రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్న వ్యవసాయ అధికారికి ఇస్తే అతను మీ పేరు మీద రైతు భరోసా పథకానికి అప్లై చేస్తాడు. అప్పుడు ఆ డబ్బులు అంటే రైతు భరోసాకి సంబంధించిన డబ్బులు అనేవి మీ అకౌంట్లో క్రెడిట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, లేకపోతే లేదు. ఖచ్చితంగా రైతులు అనేవారు ఈ స్కీమ్ విడిచిన వెంటనే ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుని వెళ్ళి మీ అధికారికి ఇస్తే, అంటే మీ వ్యవసాయ అధికారికి ఇస్తే అతను అప్లై చేస్తాడు. ఎటువంటి వారికి రైతు భరోసా పథకానికి అర్హులు అంటే తెల్ల రేషన్ కార్డు ఉండాలి, భూమి 10 ఎకరాల లోపు ఉండాలి, లేదా మాగానే 5 ఎకరాల లోపు ఉండాలి. అలాంటి వారైతే ఈ పథకానికి అర్హులు. ఎలాంటి వారు అనర్హులు అంటే ఎవరికైతే 4 వీలర్స్ ఉంటుందో, అంటే కారు లేదా జీబు లేదా ట్రాక్టర్ లేదా లారీ ఇటువంటి వంటివి ఎవరికైతే ఉంటాయో అలాంటి వారు ఈ స్కీమ్కు అనర్హులు. అలాగే కరెంటు బిల్లు ఎక్కువగా ఎవరికి వస్తుందో వారు కూడా ఈ పథకానికి అనర్హులు. వీళ్ళందరూ ఎందుకు అనర్హులు అంటే వీళ్ళు గవర్నమెంట్ దృష్టిలో కొద్దిగా డబ్బు ఉన్నవాళ్ళని అర్థం. ఇంకోసారి చెప్తున్నా, మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డుకి ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు డబ్బులు అనేవి క్రెడిట్ అవుతాయి, లేకపోతే ఖచ్చితంగా క్రెడిట్ అవ్వవు. అలాగే ఈకేవైసీ కూడా చేయించుకోండి. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం పక్కనే ఉన్న గంట బెల్ను నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్లో మాకు తెలియజేయండి. ఖచ్చితంగా మీ డౌట్స్కు మేము రిప్లై ఇస్తాం. Thank you for watching.